డెలివరీ.
ఎంత గ్యాప్ ఇచ్చి నాటారు?
చెట్టుకు చెట్టుకు వచ్చేసి ఒక ఐదు అడుగులు, ఏడు అడుగులు ఉంటుంది.
హ్మ్. ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టారు అంకుల్?
ఎకరాకు వెయ్యి ఈ మొక్కలు.
వెయ్యి మొక్కలు పెట్టారా? నాటేటప్పుడు ఏమన్నా వేసారా బోదలు?
నాటేటప్పుడు ఏమి లేదు. ఆ రోజు నాటేటప్పుడు పాసిపెట్టి కొంత వేసేసాము.
హ్మ్.
ట్వంటీ ఎయిట్ నాటాము.
హ్మ్.
మళ్ళీ
తర్వాత మళ్ళీ ఏమన్నా ఇచ్చారా?
తర్వాత మళ్ళీ డిఏపి, నల్ల డిఏపి
హ్మ్.
మందులు ఆ నుంచి మా మేడం గారు ఇచ్చిన మందులని మేము వాడుతున్నాము.
హ్మ్. డ్రించింగ్ ఏమన్నా చేసారా? మొదలలో ఏమన్నా పోసారా?
ఆ మందులు పోసాము.
ఏమేమి పోసుంటారు?
బైటెక్స్,
హ్మ్.
రెడ్ ఎంఎల్ వర్షం ఎక్కువ నెంబర్ రక్కులు రాకుండా.
హ్మ్. అంటే వేరు కుళ్ళు రాకుండా. హ్మ్. పెరుగుదలకి ఏమన్నా వేసారా?
పెరుగుదలకు మందులు వాడాము. మందుల పేర్లు మనకు తెలియదు, వాడాము.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ఎక్స్పీరియన్స్ అయిపోయింది.
ఎన్ని నెలల వరకు ఉండిస్తారు అంకుల్? ఎన్ని నెలల పంట ఇది?
ఇది వచ్చేసి సంవత్సరం పంట, సంవత్సరం పంట.
స- హ్మ్. ఎన్ని కటింగ్లు తీస్తారు?
దీంట్లో ఐదు కటింగ్లు తీస్తాము.
ఎకరాకి ఎన్ని టన్నులు దిగుబడి వస్తుంది?
ఎకరాకు వచ్చేసి ఇప్పుడు అందాజుగా ఒక ఇరవై ఎనిమిది ఇరవై టన్నుల పైన వస్తుంది.
హ్మ్.
ఇరవై రేటు పదహైదు కాడ నుంచి ఇరవై లోపల ఉంటుంది.
రేట్ ఎంత ఉంటుంది అందాజు? హ్మ్.